హాయ్ అండి, నేనైతే తొలి ఏకాదశి రోజున పండుగ అనేది మరీ గ్రాండ్గా కాకుండా నాకు తెలిసిన పద్ధతిలో కొంచెం సింపుల్గానే చేసుకున్నాను. పొద్దున్నే లేచి తలస్నానం అది చేసి ఇంట్లో అంతా శుభ్రం చేసుకుని దేవుడి దగ్గర కూడా శుభ్రం చేసి ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేసుకుని మా హస్బెండ్కి లంచ్ బాక్స్ అనేది పెట్టేసి ఆయన్ని ఆఫీస్కి పంపించేసిన తర్వాత నేను పూజ చేసుకున్నాను. ప్రసాదాలు అనేది మరీ గ్రాండ్గా కాకుండా నేనైతే పులిహోర కంపల్సరీ చేయాల్సిన బియ్యం రవ్వతో కుడుములు ఇంకా సేమియా కేసరి కూడా చేశాను. వాటితో పాటు కొన్ని పళ్ళను కూడా దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టుకుని పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ప్రసాదాలు అనేవి మనం నలుగురితో పంచుకుంటేనే కదా ఆనందం. వాటిని షేర్ చేసుకున్న తర్వాత ఈవినింగ్ అనేది మేము అపార్ట్మెంట్లో ఉండే కొంతమంది ఫ్రెండ్స్తో టెంపుల్కి అనేది వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. మాకు దగ్గరలో ప్రశాంతంగా ఉండే ప్రసన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకుని ప్రసాద సేవ అర్చన చేయించుకున్న తర్వాత కాసేపు టైం స్పెండ్ చేసి మేమైతే రిటర్న్ అయిపోయాం. తొలి ఏకాదశి రోజున మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా చేసుకున్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి.